హాయ్ ఫ్రెండ్స్, Kolleru అఫీషియల్కి స్వాగతం. ఈరోజు చెరువు దగ్గరికి ఒక అరవై మందికి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. అరవై మంది కంటే చికెన్ ఇప్పుడు నేను పన్నెండు కేజీలు చికెన్ వేసా, ఐదు కేజీలు ఉల్లిపాయలు, మూడు కేజీలు ఆయిల్ వేసా. ఇప్పుడు మాంసాన్ని కడుక్కుందాం. మాంసాన్ని రెండుసార్లు కడిగి, కడిగేటప్పుడు ఉప్పు పసుపు వేసి కొంతసేపు కలబెట్టి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే బ్రాయిలర్ కోడి ఇడిపోతుంది కదా, ఇలా పసుపు ఉప్పు కలుపుకుంటే చాలా బాగుంటుంది. అంటే ముక్క ఎడకుండా గట్టిగా ఉంటుంది. పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టుకుని ఆనియన్స్ వేపేంత వరకు ఉండి అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపిన తర్వాత చికెన్ వేసేద్దాం. చికెన్ వేసి తిప్పుతూ తిప్పిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరి వచ్చేంత వరకు ఉంచుదాం. బాగా మగ్గాలి కదా చికెను. ఆ చికెన్ని బాగా తిప్పి మూత పెట్టుకుని బాగా మగ్గిన తర్వాత ముక్క తెల్లబడాలన్నమాట. బాగా మనం వాటర్ వేయక్కర్లే ఇంకా చికెన్ కర్రీలో, అదే బాగా ఉడికితే సరిపోతుంది. కస్తూరి మేతి కూడా కొంచెం టేస్ట్ కోసం వేస్తున్నాం. వాటర్ అయ్యి వచ్చేస్తుంది చూసారా, వాటర్ వచ్చేస్తుంది, అయిపోయింది. ఇప్పుడు కొంచెం మసాలా, నేను తడి మసాలా ఎందుకు వేస్తానంటే నేను ఎక్కువగా తడి మసాలా అంటేనే ఇష్టపడతా. అన్నీ అందులో వేసి జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగ మొగ్గ అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వాటర్ వేసి ఆడతా. తడి మసాలా వేసుకుంటా. మళ్ళీ పొడి మసాలా వేయడానికి పైకి తేలినట్టు అనిపిస్తుందని ఎక్కువగా పొడి మసాలా ప్రిపేర్ చేయను, తడి మసాలానే ప్రిపేర్ చేస్తాను. అది కొంచెం వేసి తిప్పిన తర్వాత అది చికెన్ పట్టిన తర్వాత కారం వేసుకుందాం. అది కొంచెం చికెన్ దానికి పడుతుంది కదా, బాగా మగ్గిన తర్వాత చూసారా కలర్ ఏ కలర్ వచ్చేస్తుందో, కూర ఉడికిపోయినట్టు వచ్చింది కలర్. అంతవరకు వేపితే చికెన్ ఎక్కువగా పసుపు ఉప్పు వేసాం కాబట్టి ఎక్కువ తిప్పినా ఏమవదు. కారం వేస్తున్నాను, ఎక్కువ క్వాలిటీ కాబట్టి నేను చేతితోటే వేసేస్తున్నాను కారం. తగినంత కారం, ఉప్పు ఫస్ట్ వేసాం కదా దాన్ని చూసుకుని వేసుకుందామని కారం వేసి తిప్పుతున్నాను. ఇంచుమించు పావు కేజీ కారం పడుతుంది.
కారం వేసిన తర్వాత లైట్గా అది బాగా ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు ఎవరెస్ట్ మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలా వేస్తే అది నేను అన్నీ అందులోనే వేసేసాను. చికెన్ మసాలా ఎందుకు వేస్తున్నానంటే గ్రేవీ కోసం వేస్తున్నాను, గ్రేవీ వస్తుంది. అరవై పన్నెండు కేజీలు చికెన్ మసా చికెన్కి ఆ మసాలా పొడి ప్యాకెట్ వంద గ్రాముల పొడి ప్యాకెట్ వేసా. వంద గ్రాముల పొడి వేసేసి దాన్ని తిప్పి కొంచెం లాస్ట్ కస్తూరి మేతి కూడా వేసి, వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దాన్ని కలబెట్టి కొంచెం గ్రేవీ వస్తుంది కదా, వాటర్ వేయలే ఇంకా నేను, వాటర్ వేస్తే ఇంకా ఇగురు వాటర్ వచ్చేస్తుందని వాటర్ వేయలే. ఆ గ్రేవీతో అలా కలబెట్టి తిప్పుతున్నా, అడుగు అంటకుండా తిప్పుకోవడమే మనకి. అయిపోయింది. ఉప్పు టేస్ట్ చూస్తున్నారు మా వాళ్ళు.
టూ మినిట్స్ ఆగమను అబ్బాయిని.
ఉప్పు చూసి ఉప్పు సరిపడిందా లేదా చూసిన తర్వాత ఉప్పు వేస్తున్నారు లైట్గా. అయిపోయిందండి కర్రీ, దింపేస్తా. అయిపోయింది, క్లోజ్. కర్రీ అయిపోయింది. అరవై మందికి పన్నెండు కేజీలు చికెన్ కర్రీ.